బుధవారం చెపాక్ స్టేడియం వేదికగా Chennai Super Kings Punjab King Kings మధ్య జరిగిన మ్యాచ్లో చెన్నై జట్టు మరొక ఓటమిని తన ఖాతాలో వేసుకుని అధికారికంగా ప్లే ఆఫ్ రేస్ నుంచి నిష్క్రమించింది. పంజాబ్ నాలుగు వికెట్ల తేడాతో విజయం సాధించగా ఈ మ్యాచ్లో మొదట బ్యాటింగ్ చేసిన చెన్నై భారీ స్కోర్ చేయలేకపోయింది. పంజాబ్ తరఫున యుజ్వేంద్ర చాహల్ మాత్రం అద్భుతం సృష్టించాడు. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో తొలి హ్యాట్రిక్ సాధించడం ద్వారా చాహల్ సీఎస్కే వెన్నువిరిచాడు. ఈ మ్యాచ్లో సీఎస్కే నూట తొంభై పరుగులు చేసింది. దానికి ప్రతిస్పందనగా పంజాబ్ పంతొమ్మిది పాయింట్ నాలుగు ఓవర్లలోనే నాలుగు వికెట్ల తేడాతో మ్యాచ్ గెలిచేసింది. పంజాబ్ తరఫున ప్రభ్సిమ్రాన్ సింగ్, శ్రేయస్ అయ్యర్ అద్భుతమైన హాఫ్ సెంచరీలు సాధించారు. ఇక చెన్నై సూపర్ కింగ్స్ జట్టు ప్లే ఆఫ్ నుంచి అధికారికంగా నిష్క్రమించిన తర్వాత ఇక జట్టు కెప్టెన్ ఎంఎస్ ధోని తన నిరాశను వ్యక్తం చేయడంతో పాటుగా చాలా కోపంగా స్పందించాడు. అసలు ఇందుకు ఎంఎస్ ధోని ఏమన్నాడంటే, సిఎస్కే బ్యాటింగ్లో తగినంత స్కోర్ చేయడం ఇదే మొదటిసారి అంటూ మొదలుపెట్టాడు. ఇక అసలు తను మాట్లాడిన మాటలు చాలా అంటే చాలా కోపాన్ని, ఆవేశాన్ని కూడా చూపించినట్టు అర్థమవుతుంది. అయితే నిజానికి ఎంఎస్ ధోని ఎంతో కూల్గా ఉండే కెప్టెన్. అలాంటి కెప్టెన్కి కూడా కోపం తెప్పించారు అంటే ఖచ్చితంగా జట్టులో మార్పులు జరగాల్సిందే. అయితే ఇంకా మరి తను ఏమన్నాడు ఒకసారి తెలుసుకుంటే, మేము తగినంత స్కోర్ చేయడం అనేది ఒక రకంగా ఇదే మొదటిసారి. నూట తొంభై పరుగులు మా జట్టుకు ఎక్కువ స్కోర్ లాగానే అనిపించింది. కానీ ఆ స్కోర్ గెలిచే స్కోర్ కంటే కొంచెం తక్కువగా ఉందని నేను భావిస్తున్నాను. ఇది బ్యాటర్లకు సవాల్తో కూడుకున్నదే, కానీ ఇంకా కొంచెం ఎక్కువ స్కోర్ చేసి ఉండుంటే బాగుండేది. శామ్ కరణ్, బ్రావిస్ మధ్య పార్ట్నర్షిప్ బాగుంది. మనం క్యాచ్లు జార విడిచకూడదు. జార విడిస్తే మాత్రం మ్యాచ్ కూడా జార విడుచుకున్నట్టే. కరణ్ యోధుడని తను తాను అనుకుంటున్నాడు. చెన్నై ఫీల్డింగ్ పట్ చెన్నై ఫీల్డింగ్ విషయంలో నేను అస్సలు సంతోషంగా లేను. అయితే ఇక ఎందుకో నేను ఒక విషయం చెప్తాను. నిజానికి ఈ మ్యాచ్లో మతీష్ పతిరన ప్రభ్సిమ్రాన్ సింగ్ ఇచ్చిన సులభమైన క్యాచ్ను వదిలేశాడు. అది కాకుండా బ్యాటింగ్లోనూ మేము అంతంత మాత్రంగానే ఉన్నాం. ఇలా అయితే మాత్రం జట్టు భారీ ప్రక్షాళన దిశగా వెళ్లాల్సి వస్తుంది. ఇప్పటికే మేము అధికారికంగా ప్లే ఆఫ్ నుంచి పక్కకు తప్పుకున్నాం. ఇక ఈ రకంగా ఇంత దారుణమైన ఆట ఆడటం కరెక్ట్ కాదు. ఎప్పుడైనా మంచి క్రికెట్ ఆడాలి. గెలిచినా ఓడిపోయినా క్రికెట్ అనేది అభిమానుల్లోనే కాదు, మనల్ని కూడా సంతృప్తి పరుస్తుంది. అప్పుడు మనం అవార్డులు కొట్టామా, రివార్డులు కొట్టామా, టోర్నమెంట్లో నెక్స్ట్ లెవెల్కి వెళ్ళామా అనేది సెకండరీ విషయం. కానీ మంచి క్రికెట్ ఆడకుండా కనీసం క్యాచ్లు కూడా పట్టకుండా ఇంత పెద్ద టోర్నమెంట్కి రావడం కూడా అనవసరం అని నాకు అనిపించింది అంటూ చాలా అంటే చాలా కోపంతో మాట్లాడాడు.